జిల్లా కేంద్రంలో నివేశన స్థలాల కోసం పాత్రికేయుల నిరసన దీక్ష. జగిత్యాల పాత్రికేయుల నివేశన స్థలాల సాధన కోసం జగిత్యాల జిల్లా కేంద్రంలో తహసీల్ చౌరస్తాలో పట్టణంలోని ఆర్డీఓ కార్యాలయం ఎదుట శనివారం ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు నిరవధిక నిరసన దీక్ష చేపట్టారు. అర్హులైన జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు కేటాయించాలని దీక్షా శిబిరం ప్రారంభించారు. ఈ సందర్భంగా పలువురు సీనియర్ పాత్రికేయులు మాట్లాడుతూ ప్రజా సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తున్న జర్నలిస్టులకు ఇప్పటి వరకు ఇళ్ల స్థలాలు అందలేదని ఈ సందర్భంగా అన్నారు. జర్నలిస్టులకు దక్కాల్సిన ఇళ్ల స్థలాల కోసం ఎన్నో ఏళ్లుగా ఎంతోమంది ప్రజాప్రతినిధులకు వివిధ సందర్భాల్లో అధికారులకు వినతి పత్రాలు సమర్పించి అనేక కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వ పరంగా ఇళ్ల స్థలాలను కేటాయించే విధంగా ప్రజాప్రతినిధులు, అధికారులు కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా కేంద్రంలో వివిధ యూనియన్లకు చెందిన పలువురు పాత్రికేయులు దీక్షా శిబిరంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా దీక్షా శిబిరానికి సంఘీభావంగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు డాక్టర్ భోగ శ్రావణి హాజరై తమ సంఘీభావం పలికారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ,
ఈ రోజున ఇక్కడ కూర్చున్నటువంటి మా జర్నలిస్ట్ సోదరులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నాను. ప్రతిపక్షం అంటేనే దీక్షలకు వెళ్ళి సపోర్ట్ చేస్తారు, ప్రతిపక్షంగానే సపోర్ట్ చేస్తారు అనేటి ఒకటి ఉంది. కానీ నేను ఇక్కడ ప్రతిపక్షంగా రాలేదు. మా సోదరులకు ఒక సోదరిగా వచ్చిన, మా సోదరులందరికీ కష్టం వచ్చింది, మా సోదరులందరికీ ఈ సోదరు ఉంటుంది. ఎందుకంటే ఈ సోదరికి కష్టం వచ్చినప్పుడు నా అన్నలందరూ కూడా నాతో పాటు ఉన్నారు, అది నేను మరవను. మరి ఈ రోజున నా అన్నలకు నేను ఉంటాను సోదరిగా అనేసి నేను వచ్చినాను ఇక్కడికి. ఎందుకంటే ముందున్నది రక్షాబంధన్. నేను ఎంతో సంబరపడ్డా మా అన్నలందరికీ ఈసారి ఎంతో వైభవంగా రక్ష కట్టాలని. కానీ ఈ విధంగా ఇలా వచ్చి నేనున్నా అన్నా అని చెప్తాను నేను అనుకోలేదు. అనగనగా ఒక చిన్న బాబు ఉన్నాడంట. ఆ బాబు ఎంతో సంతోషంగా ఆనందంగా పాఠశాలకు నాకు సెలవులు వచ్చినాయి, నేను మంచిగా ఆ గ్రౌండ్ ఉంది, ఇంటి ముందు పెద్ద మైదానం ఉంది, అక్కడికి పోయి నేను ఆడుకుంటాను అని మంచిగా బాల్ తీసుకొని సంతోషంగా ఎగురుతూ గెంతుతూ వెళ్ళిందట. ఆ మైదానానికి వెళ్ళేసరికి ఏంటంటే, ఏ ఇది మా మైదానం, నువ్వెట్లా ఆడుకుంటావు, నువ్వు ఆడొద్దు పో అని గెంటేసిండంట పెద్ద మనిషి. గెంటేస్తే పాపం బాబు ఆశలు నీరు గారిపోయినాయంట. వస్తుంటా వస్తుంటా ఉంటే అరే నువ్వు ఇంకా పోతలేవని గట్టిగా దొబ్బేసరికి పాపం కింద పడ్డాడంట బాబు. కింద పడి రెండు మోకాలు కొట్టుకొని పోయి రక్తం గారుతా ఉందంట. బాబు గుండెల నిండా దుఃఖంతో, ఎందుకంటే చిన్న పిల్లల మనసు ఎలా ఉంటది, పసి పిల్లల మనసు వాళ్ళకేం తెలియదు. పాపం అంత దుఃఖంతోని ఎంత సంతోషంగా పోయిండో అంతకు మించిన దుఃఖంతోని గుండెలు భారంగా అయి బాలు పట్టుకొని ఇంటికి వచ్చి ఇంటికి వచ్చి వచ్చుడే అమ్మ కనిపించింది. పిల్లలకు కష్టం వస్తే ఏం చేస్తారు, అమ్మ అమ్మను గట్టిగా పట్టుకొని గుండెలు అలిసేలాగా ఏడ్చిందంట అమ్మకు చెప్పుకొని. అమ్మకు చెప్పుకుంటూ అమ్మ ఓడిన సేద తీరగానే ఆ బాబు కష్టం సగం తగ్గింది. ప్రజలందరికీ కూడా ఎప్పుడు ఏ కష్టం వచ్చినా, ఎక్కడ అన్యాయం జరిగినా ఎవరి దగ్గరికి వెళ్తారు? మా జర్నలిస్ట్ సోదరుల దగ్గరికి వెళ్తారు. ఎందుకంటే మా కష్టం తీరుతుందని అనేటువంటి ఆశ వాళ్ళకు ఉంటది, ఆ నమ్మకం వాళ్ళకు ఉంటది. కానీ ఇక్కడ కష్టం వచ్చింది మా జర్నలిస్ట్ సోదరులకే. మరి వాళ్ళు ఎక్కడ పోవాలి, వాళ్ళు ఏం చేయాలి?
గత వారం రోజుల నుంచి చేస్తున్నటువంటి ఆందోళన కార్యక్రమానికి ఇప్పటికైనా రాజకీయ నాయకులు కానీ అధికార యంత్రం కానీ స్పందించాలని ముక్త కంఠంతో ఈ సందర్భంగా ఈ శిబిరం నుంచి కోరుతున్నాం. ప్రధానంగా ప్రతి ఒక్కరికి అనిపించవచ్చు, జర్నలిస్టులు అయి ఉండి కూడా ఈ శిబిరాన్ని ఏర్పరచుకోవడం, నిరాహార దీక్ష ఏర్పరచుకోవడం, మీ హక్కుల కా హక్కుల కోసం మీరు రోడ్డెక్కడం ఏంటి అని చెప్పేసి కొన్ని ప్రశ్నలు తలెత్తుతున్నాయి. అయినప్పటికీ కూడా అంటే మా హక్కులు మేము రక్షించుకోవడానికి ప్రజాస్వామ్యబద్ధంగా శాంతియుత వాతావరణంలో మనం మన రాజ్యాంగాన్ని, మన హక్కులను కాపాడుకోవాలన్న ఉద్దేశంతో ఈ రిలే నిరాహార దీక్షలకు అలాగే అధికారులకు వినతి పత్రాలు అందజేయడం, రాజకీయ నాయకులను మనం డిమాండ్ చేయడం ఈ సందర్భంగా కోరుకుంటున్న పరిస్థితి. ఇప్పటికైనా జగిత్యాల జిల్లా కేంద్రంలో ఉన్న పాత్రికేయుల పట్ల ఎలాంటి నిర్లక్ష్య ధోరణి వహించకుండా, అటు యూనియన్ల మాట తలెత్తకుండా ప్రతి ఒక్కరికి అర్హులైన వారికి ఇళ్ల స్థలాలు కేటాయించాలని సందర్భంగా ఇక్కడ ఉన్న అన్ని పార్టీల రాజకీయ నాయకులను మనం కింది స్థాయి నుంచి పై స్థాయి ప్రతి అధికారిని సందర్భంగా డిమాండ్ చేసుకుంటూ మరోసారి జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.